ఇటు Tollywood ఇండస్ట్రీని, అభిమానులని సోషల్ మీడియాలో సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్న వార్త స్టార్ హీరో నాగార్జున గారి మాదాపూర్లో కట్టించిన N కన్వెన్షన్ హాల్ అక్రమ నిర్మాణాల కూల్చివేతకు గురి అవ్వడం. అయితే ఈరోజు ఉదయంన నాగార్జున గారి N కన్వెన్షన్ హాల్ని అక్రమ నిర్మాణాల కింద కట్టడం జరిగింది అంటూ కూల్చివేసిన సంగతి మనందరికీ తెలుసు. ఇలాంటి నేపథ్యంలోనే నాగార్జున గారు ఎమోషనల్ అవుతూ ఇలా జరిగిన సంఘటనకి తనకి ముందస్తు ఎలాంటి నోటీసులు కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఇవ్వలేదని, సరైన సమాచారం లేకుండా తన నిర్మాణాన్ని కూల్చివేశారు అంటూ తనకి న్యాయం జరగాలని, ఈ నిర్మాణానికి సంబంధించిన కేసు ముందుగానే హైకోర్టులో నడుస్తోందని, పైగా దీనికి సంబంధించి స్టే ఆర్డర్ ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఇలాంటి చర్యకి పాల్పడ్డారో అర్థం కావట్లేదు, తనకి న్యాయం జరగడం కోసం హైకోర్టుని ఆశ్రయిస్తాను అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఆయన షేర్ చేశారు. మరి అలా ఆయన N కన్వెన్షన్ హాలు కూల్చివేతకు గురి అయిందో లేదో నాగార్జున గారు చేసిన పనేంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసింది. గడిచిన 24 గంటలు కూడా కాకముందే తన నిర్మాణంపై జరిగిన ఈ అక్రమ చర్యకి హైకోర్టుని ఆశ్రయించారట నాగార్జున గారు. వెంటనే తన లాయర్ని సంప్రదించి హైకోర్టుకు వెళ్లడం, పైగా ఈ కేసుకు సంబంధించి కోర్టులో కేసు ఆల్రెడీ గత కొన్నేళ్లుగా నడుస్తుండడం, తనకి ఎలాంటి నోటీసులు రాకుండా, కోర్టు నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, అధికారుల నుంచి కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాకుండా తన నిర్మాణాన్ని అక్రమ నిర్మాణాలకి అంటూ కూల్చివేయడం జరిగిందని, తనకి న్యాయం కావాలి అంటూ హైకోర్టుని ఆశ్రయించారు. ఇక హైకోర్టు నాగార్జున గారి ఫిర్యాదుని గమనించి వెంటనే హైకోర్టు అక్కడున్న అధికారులకి ఉత్తర్వులు జారీ చేసిందట. హైకోర్టు ఈ కేసుకు సంబంధించి నాగార్జున గారికి స్టేని ఇచ్చారని, పైగా నాగార్జున గారి ఈ నిర్మాణంలో ఎలాంటి చర్యలు చేపట్టకూడదని, ఎలాంటి కూల్చివేత కార్యక్రమాలు కూడా కొనసాగించకూడదని, అక్కడున్న సిబ్బందులని అధికారులని వెనువెంటనే ఆ స్థలం నుంచి ఖాళీ చేసి అక్కడి నుంచి వెళ్లిపోవాలి అని హైకోర్టు అక్కడున్న అధికారులకి ఉత్తర్వులను జారీ చేయడంతో నాగార్జున గారి N కన్వెన్షన్ హాలుపై జరుగుతున్న కూల్చివేత కార్యక్రమం అక్కడికక్కడే ఆగిపోవడం జరిగింది. మొత్తానికి నాగార్జున గారు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తనకు న్యాయం జరగడం కోసం హైకోర్టుకు వెళ్తామని, తాను ఎలాంటి అక్రమ చర్యలకు పాల్పడలేదని, నిజంగా కోర్టు గనక తాను చేసింది అక్రమ చర్య అని నమ్మితే నేనే బిల్డింగ్ని కూల్చేస్తాను అంటూ ఆయన చెప్పిన విషయాన్ని కోర్టు ముందుకు తీసుకువెళ్లడం, పైగా కోర్టు కూడా నాగార్జున గారి ఫిర్యాదుని గమనించి స్టే ఆర్డర్ విధించడంతో అక్కడి నుండి అక్కడి తదితర సిబ్బందులు మరియు ఇతర కార్యక్రమాలు అన్నీ ఆపేయాలని చెప్పడంతో అక్కడి నుంచి వెళ్లిపోయారట. ఏది ఏమైనప్పటికీ సినిమా ఇండస్ట్రీలోనే స్టార్ హీరోగా మరియు బిజినెస్ మ్యాన్గా ఎంతో కీర్తి ప్రతిష్టలు గడించిన మన స్టార్ హీరో నాగార్జున గారి N కన్వెన్షన్ హాల్ కూల్చివేతకు గురైంది అంటూ వచ్చిన వార్త సోషల్ మీడియాలో సెన్సేషన్ని క్రియేట్ చేసింది.
అయితే అలా తనపై జరిగిన ఈ విషయం 24 గంటలు కూడా గడవకముందే నాగార్జున గారు తీసుకున్న సెన్సేషనల్ నిర్ణయం, వెనువెంటనే కోర్టును ఆశ్రయించడం, పైగా కోర్టు నుంచి స్టేను కూడా తీసుకుని వచ్చి ఆ అక్రమ కూల్చివేత కార్యక్రమాలని అక్కడికక్కడే ఆపేయించడంతో నాగార్జున గారికి ఇప్పుడు కోర్టు నుంచి ఊరట కలిగింది. లేటెస్ట్గా ఇదే విషయం సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.